మనం బీజేపీకే ఎందుకు ఓటేయాలి అంటే మనం పదేళ్ళుగా చూస్తున్నాము, కేంద్రంలో ఇది వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత వరకు ఎప్పుడు కూడా మన దేశం వెనుకబడిన దేశం అని మాట్లాడుకునే వాళ్ళు. అదే ఇప్పుడైతే ఆర్థికంగా ఫిఫ్త్ ప్లేస్కి వచ్చేసింది. ఆ పదేళ్ల ముందు మనం చూసినట్టయితే టెర్రరిస్ట్ అటాక్లు ఇవన్నీ చాలా ఉండే. ఇప్పుడు అలాంటివి ఏమీ లేదు, ప్రశాంతంగా ఉంది. ఒక పుల్వామా అటాక్ చేసినందుకు దానికి రిప్లై సర్జికల్ స్ట్రైక్ చేసి మరీ ఇచ్చారు నరేంద్ర మోదీ గారు. అంతేకాకుండా ఎన్నో సంక్షేమ పథకాలు, సుకన్య యోజన కావచ్చు, సుకన్య సమృద్ధి, జన్ధన్ ఖాతా, ఉజ్వల, ఇట్లా విశ్వకర్మ యోజన, ఇలాంటివి ఎన్నో స్కీమ్స్ తీసుకొచ్చింది నరేంద్ర మోదీ గారు. ఇంకా లేడీస్కి అందరికంటే ఎక్కువ ఇంతవరకు ఏ ప్రధానమంత్రి ఇవ్వనంత ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఒకే ఒక ప్రధానమంత్రి అంటే నరేంద్ర మోదీ గారు. అదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడైతే నరేంద్ర మోదీ గారి స్కీమ్ల గురించి ఎట్లా మాట్లాడుకుంటున్నామో, ఎంత పెద్ద లిస్ట్ ఉందో, అట్లే కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఘోటాల స్కామ్ల లిస్ట్ కూడా అంతే పెద్దగా ఉంది. కాబట్టి మళ్ళీ మన దేశాన్ని అట్లా దోచుకోకుండా ఉండాలి అంటే కాంగ్రెస్కి కాకుండా బీజేపీకి ఓటేయాలి. ఇక్కడ టీఆర్ఎస్కి ఎందుకు ఓటేయొద్దు? ఎందుకంటే మన దే మన రాష్ట్రాన్ని లక్షల కోట్ల అప్పుల పాలు చేసింది. అంతేకాకుండా ఎన్నో స్కామ్లు చేసి అవన్నీ ఇప్పుడు బయటకు వస్తూనే ఉన్నాయి. అవి తీసుంటే ఏమంటున్నారు, ఇప్పుడు ఎలక్షన్ల టైంలో చేస్తున్నారు అట్లా కా అలా ఇలా అని వాళ్ళు బ్లేమ్ చేస్తున్నారు. నరేంద్ర మోదీ గారు ఎప్పుడైతే గుజరాత్లో సీఎంగా ఉన్నారో అప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, వాళ్ళు ఏం చేసారు, నరేంద్ర మోదీ గారి మీద ఏవేవో చెప్పినారు, అప్పుడు ఎన్నో కేసులు పెట్టినారు. అవన్నీ అవన్నీ ఆయన ఏమంటారు నిర్దోషిగా నిరూపించుకొని ఇప్పుడు ప్రధానమంత్రి అయినారు. మరి ఇప్పుడు వీళ్ళందరూ బ్లేమ్ చేస్తున్నారు కదా, వాళ్ళని కూడా నిరూపించుకోమనండి, మేము నిర్దోషులం అనేసి వాళ్ళని కూడా కమ్మనండి ప్రధానమంత్రి. వాళ్ళు తప్పులు చేసారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు జైల్లో ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎన్ని స్కీములు అని చెప్పింది? ఆరు స్కీములు అన్నది. ఇప్పటి వరకు అమలైంది ఒకటే ఒకటి, ఆ ఫ్రీ బస్సులు. అది ఎందుకు పనికిరాని ఫ్రీ బస్సు, ఎప్పుడు ఎక్కినా ఫుల్ ఉంటాయి బస్సులు. ఇంకా ఆ లైన్లలో నిలబడి నిలబడి మా గల్లందరూ పోయి ఆ రేషన్ కార్డుల కోసము, ఆ రెండు వేల ఐదు వందల కోసము ఫాములు నింపి ఓ గంటలు గంటలు నిలబడి ఫాములు నింపినాం. ఇంతవరకు అసలు వెరిఫికేషన్ లేదు, అత్తపత్త లేదు. అన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము. బీఆర్ఎస్ వాళ్ళేమో మొత్తం అప్పుల పాలు చేసిర్రు, ఇవన్నీ బయట పడుతున్నాయి. మరి ఇప్పుడు బీజేపీని ఎందుకు గెలిపించుకోవాలి? eatala rajender గారు, నరేంద్ర మోదీ ఇక్కడ అంటే మన malkajgiri నరేంద్ర మోదీ eatala rajender గారు ఆయన రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి మనం బీజేపీ కోటేయాలి. అంతేకాకుండా అనుభవం అనుభవం ఉన్న వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి eatala rajender గారు. మన రాష్ట్రానికి ఆర్థిక శాఖ మంత్రిగా, ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసారు. కరోనా టైంలో అసలు మనము మన అపార్ట్మెంట్లలో పక్కింట్లో పోవడానికే భయపడ్డాం, అలాంటి సిచ్యువేషన్ ఉండే. అలాంటి టైంలో రోడ్ల మీద తిరిగిన ఒకే ఒక కారు eatala rajender గారి కారు. మరి అంత మంచిగా అందరికీ సేవ చేసిన వ్యక్తి, ఎక్స్పీరియన్స్డ్ ఉన్న వ్యక్తి, ఎక్స్పీరియన్స్డ్ మనిషి, ఆయనకు ఓటు వేయాలి. అందుకే మేమందరం బీజేపీని సపోర్ట్ చేస్తున్నాం. జై హింద్, జై భారత్.
అందరికీ నమస్కారం.
ఈరోజు malkajgiri పార్లమెంట్ అభ్యర్థి eatala rajender అన్నగారికి ధన్యవాదాలు. ఎందుకంటే నియోజకవర్గంలో ఈ పార్లమెంట్ స్థానంలో హుజురాబాద్ నియోజకవర్గంలో ఓటమి చెందినా కానీ ఇక్కడ అధిక మెజారిటీతో గెలుస్తాడు, పక్కా ఐదు లక్షల మెజారిటీతో వస్తాడు. కావున ఎందుకంటే భారతదేశాన్ని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఈ రోజున చిన్న పిల్లను పిల్లగాన్ని మందలిచ్చినా కానీ బీజేపీ పార్టీ అంటే నరేంద్ర మోడీ అంటే ప్రతి ఒక్కరికి తెలియని వాళ్ళు లేరు. కాబట్టి మనకు కింది స్థాయి నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా బీజేపీ పార్టీకి ఖచ్చితంగా ఓటేయాలి. మన నరేంద్ర మోడీని మనం బలపరచాలి, మన దేశ నాయకునిగా మళ్ళా కూర్చుండబెట్టాలి. మన భారతదేశ స్థాయిని ప్రపంచ దేశాలకు పరిచయం చేసి ప్రపంచ పీఠం మీద కూర్చుండబెట్టిన మన భారతదేశాన్ని ఇవాళ ఒకవేళ మన భారతదేశంలో బాగుండాలంటే, అందరం బాగుండాలంటే మన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలి. ఖచ్చితంగా అందరు కలిసి ఓటేయాలి. అధిక మెజారిటీతోటి నాలుగు వందల సీట్లు తగ్గకుండా నరేంద్ర మోడీ గారికి కానుకగా ఇస్తే మన పిల్లలు కానీ, నిరుద్యోగులకు కానీ, వ్యవసాయానికి కానీ ఎవరైనా కానీ బాగుంటారు. ఒకటి సార్, మేము కోరేది ఒకటే, అవినీతిని అంతం చేయాలి. అది మీతోటే అవుతుంది. ఒక రైతు వ్యవసాయం చేసి ఎట్లా కలుపు మొక్కలు తీసేస్తారో ఈ జనంలోన మీరు వ్యవసాయం చేసి ఎవడెవడైతే కలుపు మొక్కలు ఉన్నారో అవన్నీ ఏరిపారేయాలని మేము కోరుకుంటూ జై భారత్, జై బీజేపీ.